దాసాంజనేయ స్వామి వారి ఆలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో హనుమాన్ జయంతి సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దర్శనానికి వేలాదిగా వచ్చిన హనుమాన్ దీక్షాపరులకు, భక్తులకు శ్రీ శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం నుండి స్వామివారికి అభిషేకము, అష్టోత్తరము, ఆకుపూజ, నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ దాసాంజనేయ స్వామి ఆలయం వద్ద సుమారు ఏడు వందల మందికి సుదూర ప్రాంతం నుండి విచ్చేసిన భక్తులు అన్నప్రసాదన తయారు చేయడం జరిగిందని, ఈ ఆలయం అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కేంద్ర బిందుగా విరజిల్లుతుందని, ఆలయ నిర్మాణం జరుగుతున్నందువలన భక్తులు ధనరూపేణా వస్తురూపేణా ఆలయ నిర్మాణానికి సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమాత.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత. నాశై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత.
రాజై కాంజై ముంజై జన ఉదాదై చంద్ర దోన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుణి అతిజాగర రామ కాజ కరివేకో ఆకుల ప్రభు దర్శన దేకో రసియా రామ లఖన సీత అమల బలియా. సూక్ష్మ రూపధరి సియ దిఖావా వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కై కాజ సమారే.
నామధేయస్య, ధర్మపత్ని నామధేయస్య, కౌశిక్ నామధేయస్య,
సదా వై అస గై శ్రీపతి కంట లగా వై సనకాదిక బ్రహ్మాది మునేశ నారద శారద సహిత ఈశ. బాల మహాదేవ కై కై మహాదేవ రామ.
జై శ్రీరామ్. మాది ములుగు డిస్టిక్ అండి. దర్శనానికి భద్రాచలం పోయేస్తున్నాం. సారపాకలో ఆంజనేయ స్వామి వద్ద మాకు భిక్ష పెట్టారు. చాలా బాగుంది. దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది. మాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.